సమాజం కోసం పనిచేస్తున్న జర్నలిస్టులకు తమ వంతు సహాయం చేయాల్సిన బాధ్యత ప్రజా ప్రతినిధుల పైన ప్రతి ఒక్కరి పైన ఉందని కిసాన్ పరివార్ సిఇ డాక్టర్ వివేక్ అన్నారు జర్నలిస్ట్ కుటుంబాలకు అండగా ఉండాలనే ఆలోచనతో మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులకు వారి కుటుంబ సభ్యులందరికీ ప్రమాద బీమా కల్పించే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు మొదటి విడతలో యాభై మందికి త్వరలోనే ఈ సౌకర్యం కల్పిస్తామని అలా ప్రతిసారి యాభై మంది చొప్పున జర్నలిస్ట్ అందరికీ కవర్ అయ్యేలా చూస్తామన్నారు నేను సుమారు ప్రతిసారి వస్తూ ఉన్నప్పుడల్లా ప్రింట్ మీడియా కానివ్వండి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కానివ్వండి అనేక సార్లు అడపాదడప యాక్సిడెంట్లు అవుతూ అడపాదడపా చిన్న చిన్ని కండిషన్లు ఉండడం వల్ల నేను విజిట్ చేయడం జరుగుతూ ఉంది ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒక ఆలోచన అనేది మాత్రం రావడం జరిగింది కేవలం అహర్నిశలు రాత్రింబవలు నుంచి సాయంత్రం వరకు సమాజం కొరకు కష్టపడే మీడియా పాత్రికేయ మిత్రులకు మనం ఎందుకు సహాయంగా నిల్చోకూడదు అని చెప్పి అలా ఒక భాగంలో మేము తీసుకున్న నిర్ణయం ఏమిటంటే సుమారు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మంది అక్రిడేటెడ్ మీడియా ప్రతినిధులు ఉన్నారు వాళ్ళందరికీ కూడా స్వయాన నేను ప్రతి యాభై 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 చొప్పుడా అందరికీ కూడా విత్ ఫ్యామిలీ హెల్త్ మత్ డెత్ ఇన్సూరెన్స్ మూడు కలిపి ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకురావాలి అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చిన ఇటువంటి ఒక నిర్ణయాన్ని మీరందరూ కూడా వెల్కమ్ చేస్తారని చెప్పి భావంతో చూస్తూ ఉంటే అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజాప్రజులను కూడా ఇంకా కూడా ఇంకా కూడా మీడియా ప్రజలకు మనం అందరం సహాయం చేసే విధంగా దీనితోని మీడియా ప్రజలు నేనేమి నాతో ఉన్న సత్సంబంధాలు పోతాయని అనుకోను ఖచ్చితంగా ఇంకా మీడియా ప్రజలకి ఇంకా నా నుంచి ఏమేమి కావాలో ఇది ప్రప్రథమంగా వారి వారి కుటుంబానికి ఫస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి అది చేస్తూ ఉన్నాం మూడవది